హరే కృష్ణ. ప్రియమైన భారతీయులారా, మనం శ్రీలంకలో ఉన్నాం. హరే కృష్ణ సార్. ఆయో బావా.
ආයුබෝවන්.
Your name?
Herath. Herath.
Hey Raj.
Herath.
Hey Raj. స్తుతి.
ස්තුති.
బౌత్ స్తుతి.
බොහොම ස්තුතියි.
బహుమత్ స్తుతి.
බොහොම ස්තුතියි.
Okay, more thanks.
More thanks.
Thank you. Tunga, Tunga, your name?
Kulatunga.
Kulatunga. And in cricket Ranatunga.
Ranatunga.
<laughs> So నేను ఎందుకు మీతో మాట్లాడుతున్నానంటే, ఇంత పెద్ద బస్సులు వీడు ఆటో మాదిరి బరబర ఈ కొండల్లో గుట్టలో తిప్పు తీసుకొచ్చాడు. మీరు ఒకసారి రోడ్డు చూడండి. ఆ ఊరు ఈ ఊరు కాదు, ఏ ఊరు వెళ్ళినా శుభ్రం శుభ్రం శుభ్రం. మొత్తం దేశంలో కొన్ని వేల కిలోమీటర్లు తిరిగాం, ఇంకా తిరుగుతాను ఇంకా 3-4 రోజులు. మీరు ఎంత దూరం అన్నా ప్రయాణం చేయండి శ్రీలంకలో, ఎంత దూరం అన్నా 90, మోర్ దెన్ 90% శుభ్రం. ఎక్కడ అసలు మాకు దోమలు కనబడలేదు. మీరు అర్థం చేసుకోండి, మాకు దోమలు కనబడలేదండి. సినిమా హాల్ లేదు, దోమలు లేవు, పెంటకుప్పలు గార్బేజీలు లేవు, ఇంకా అదేమంటారు మురికివాడలు లేవు. అసలు మాకు రోడ్డు మీద ఎంత పొద్దున్నే రెడీ అయ్యి మేము రోడ్డు మీదకి వచ్చినా ఈ చెత్త వ్యాన్లు ఎలా అసలు లేకపోతే ఈ రోడ్లు శుభ్రాలు చేసేవాళ్ళు వీళ్ళెవరూ కనబడలే. మరి సహజంగా వీళ్ళు శుభ్రంగా ఉండడంతో ఎంత హిల్ ఏరియా కొన్ని చోట్ల ఇంకా గ్రీనరీకి కరువు లేదు. ఇదేదో షాప్ అనుకుంటా. చూడండి అసలు ఎంత బాగుంది, మొత్తం గ్రీన్ అండి. మీరు ఎలా చూడండి. ఇది ఈరోజు ఎంత డేటు? ఇవాళ 3వ తారీఖు, వసంత పంచమి, ఫిబ్రవరి. ఇంకా మా బస్సోడు బయలుదేరలేదు, అందుకని అలా ఒక వాక్ అలా వెళ్ళి ఎండలో చల్లగా ఉంది. పొద్దున్న నిన్న అసలు భయంకరమైన చలి. ఇప్పుడు మెట్ట మధ్యాహ్నం 3 దాటింది. చూడండి అసలు మీరే చూడండి రోడ్డు అంతా ఇలాగే మొత్తం. ఏంటి దేశం అంతా ఒక ఏరియా కదా ఏదో శుభ్రంగా పెట్టారు కాదు, మన గుళ్ళల్లో చాలా చోట్ల మన నిర్లక్ష్యం వలన చూడ కొండల మీద ఇల్లులు, కొండల మీద ఇల్లులు. అలాగే పోలీసులు కూడా ఏమీ ఎక్కడా మాకు విరివిగా కనబడలేదు.
చూడండి, ఈ ఏరియా ఎవడో వాడట్లేదు, అయినా గ్రీన్తో ఎంత బాగుందో. చూడండి కొండలు, మొత్తం కొండలు, హిల్ ఏరియా. ఆవులు ఉంటే ఎంత బాగా తింటాయో కదా. చాగంటి గారు చెప్తారు కదా, ఇవే ఇవే ఈ పెడితే ఆవులు ఎంత ఆనందంగా తింటాయో. అయ్యో ఎంత ఉందో, ఆవులకు పెడితే ఎంత ఆనందపడతాయి. సో కాబట్టి, కానీ ఇంకో విషయం, ఇక్కడ ఆవులు మాత్రమే ఉన్నాయండోయ్. నో గేదెల్స్, నో గొర్రెల్స్, నో మేకల్స్, ఆవులు మాత్రమే ఉన్నాయి. ఇదేదో ఇండస్ట్రీ. చూడండి, ప్రతి ఏరియా ఇట్లే ఉంది. ఈ ఊరి పేరు చెప్పలే కదా, క్యాండీ. ఈ క్యాండీ స్పెషల్ ఏమిటంటే వీళ్ళ పాత రాజధాని, యాన్షియంట్, ఓ 300 ఏళ్ల క్రితం రాజధాని అంట, రాజుల కాలంలో రాజధాని. క్లీన్. You go. ఓ చూసారా వాళ్ళకి ఎంత, చూసారా వాళ్ళకి ఎంత పద్ధతో. I love you. చూడండి, టక్కున ఆపేశారు. స్తుతి, what a culture. చూసారండి, నేను అతను వెళ్ళిపోండి అన్నాను సార్, అటువైపు వచ్చాయన్ని ఆపేసి మీరు వెళ్ళండి అన్నాడు. He came and he stop this. This is what we should learn. జై లంక, జై జై శ్రీలంక. Love you కదండి.
Love you, thank you. Well disciplined.
చూడండి అసలు, ఇప్పుడు వాడు ఆపక్కర్లేదు, అతను అసలు ఆపక్కర్లే.
అవును. వన్ వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కదా, వెల్ డిసిప్లైన్డ్.
చూడండి అసలు మనుషులు ఎక్కడైనా సర్లే పట్టుకోండి కాదండి, మీరు గమనించండి, మ్యాక్సిమం మనకి కోపం వచ్చేలా లేదు, అంతా సత్వగుణం, సత్వగుణం.
అవును. అవును.
బాబా అగరబత్తిలా 100. పేరేనా?
வேற
Muthuswamy.
Oh, తమిళేనా?
Muthuswamy, what name?
Tamil?
Tamil தெரியும்?
தமிழ்.
தமிழ் ஃபுல்லாக தெரியும்.
ఓ.
சிமாலி தெரியுமா? சிமாலி. ஸ்துதி. இது வேற வெரைட்டி இருக்கா?
வேற ஒன்றும் இல்லை, இதுதான்
இதான் ஒன் வெரைட்டி. ஓகே ஓகே. நீங்கள் வீடு எங்கே இருக்கே?
நாங்கள் கம்பளை கம்பளை.
ஆ, ఆంజుకుడి 5 కుడి 100 అది 500. 500. ఓకే, ఇంకోటి ఇచ్చే పట్టుకో. Okay, thank you.
కాపాడుతుంది.
Okay, happy హ్యాపీయా హ్యాపీయా కాదండి. ఇప్పుడు ఇది 100 అన్నాడు, ఆయన సంతోషం కోసం కొన్నాను. ఇప్పుడు ఆ చిల్లర అడగచ్చు, కానీ అడగలే, ఎందుకంటే అతను సిచ్యువేషను ఏదో అమ్ముతున్నాడు.
అవును. పూర్గా ఉంది.
మీరు గమనించండి, ముందు నేను దూరం నుంచి చూసి ఆ బెగ్గరైనా కూడా 500 ఇచ్చేది మనం, కానీ అతను ఓ హ్యాపీగా ఉంది సార్, హ్యాపీగా ఉంది. Poor but pure, poor but pure. మన ఒరిస్సా కూడా సార్, ఒరిస్సాలో వాళ్ళు poor state but pure state. వాళ్ళు ఏమంటారు, ఆ కాలానికి వచ్చే సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటబుల్స్ వాడతారు. రిచ్నెస్ అక్కడ ఉండదు పాపం, ఎందుకంటే వాళ్ళకుండే ఎన్విరాన్మెంట్. కానీ ఇది మాత్రం చూడండి, ఎక్కడ పట్టండి గ్రీన్ గ్రీన్ గ్రీన్.
Correct.
అవునా? ఎంత తిరిగాం?
Green and clean.
దోమలు ఉన్నాయండి ఎక్కడ?
లేదు, క్లీన్.
దోమలు దోమలు మనకి ఎన్ని ఉంటాయి?
లేదు, లేవు.
పగలు కూడా దోమలు ఉంటాయి, రోబోలో కూడా దోమల గురించి చూపించాలి.
Correct, correct.
దీని పేరేంటి సార్? హ్యాండూని ఏంటి సార్ ఇది? హ్యాండూనీస్,
Anthony's Gems and Jewellers.
అదే గవర్నమెంట్ వాళ్ళదే, శ్రీలంక గవర్నమెంట్. ఇది ఇక్కడ రాశారు. పోన్లేదు సార్, ఇంక మేము మా బస్సులోకి వెళ్ళిపోతాం.
Okay, ఆపాలి.
Thank you sir. Thank you sir. ఏం పేరు సార్ మీ పేరు?
నరసింహారావు.
కెమెరామ్యాన్ నరసింహరావు గారితో Radha Manohar Das, శ్రీలంక.